చూడండి రైతు మిత్రులారా, ఇది గ్రోమోర్ కంపెనీ వారిది F twenty. ఇందులో ఇరవై రకాల మూలకాలు ఉంటాయి. మొక్కకు కావలసిన సూక్ష్మ పోషకాలు అన్నీ కూడా ఇందులో ఉంటాయి. దీని యొక్క ఎంఆర్పి వచ్చేసి ఒక వెయ్యి రెండు వందల యాభై రూపాయలుగా ఉంది. ఇది ఒక ఎకరానికి ఒక బ్యాగు చొప్పున వాడాల్సి ఉంటుంది రైతు మిత్రులారా. ఇందులో ఇరవై రకాల సూక్ష్మ పోషకాలు, మొక్కకు కావలసిన సూక్ష్మ పోషకాలు అన్నీ కూడా ఉంటాయి. మనము యూరియాతో కలుపుకొని వీటిని చల్లుకోవచ్చు, లేదా సపరేట్గా కూడా చల్లుకోవచ్చు.
రైట్.
ఇక్కడ చూడండి మిత్రులారా, నాకున్న ఒక ఎకరం పొలంలో ఈ ఎఫ్ ట్వంటీను తీసుకువచ్చి ఇప్పుడు యూరియాలో మిక్స్ చేసుకొని చల్లుతున్నాను మిత్రులారా. ఇది కోరమండల్ వారి గ్రోమోర్ F twenty యూరియాలో కలుపుకొని చల్లడం జరుగుతుంది మిత్రులారా. ఇందులో ఇరవై రకాల సూక్ష్మ పోషకాలు ఉంటాయి. ఇవన్నీ కూడా మన పంటకు అవసరమవుతాయి. నేను వరిలో రెండవ దఫాగా ఈ ఎఫ్ ట్వంటీను ఉపయోగించాను. నా ఛానల్ మొదటిసారి ఇస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.